Hi friends, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వీడియో ఏంటంటే, మా మమ్మీ రోజు నాకు బనానా మిల్క్ షేక్ చేసి పెడుతుంది నేను లావు కావడానికి. సన్నగా ఉన్న వాళ్ళు లావు అవుతారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎవరైతే సన్నగా ఉన్నారో చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. ప్లీజ్ ట్రై చేయండి. బక్కగా ఉన్న వాళ్ళు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టార్ట్ చేసే ముందు ప్రాసెస్ సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా మా ఛానల్ని ఎవరు చేసి చూస్తున్నారో నాన్న కట్ చేసి పెట్టుకుందాం. నానబెట్టిన ఖర్జూర, బాదం, కాజు, ఇప్పుడు సబ్జా నానబెట్టుకున్న నానబెట్టి మిల్క్. ఇప్పుడైతే బాదం కాజు యాడ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఖర్జూర, నానబెట్టుకున్న ఖర్జూర చాలా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు బనానా యాడ్ చేసుకుందాం. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్లో నేను తాగకపోతుండే, ఇప్పుడు కొంచెం మిల్క్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు తాగుతున్నాను, ఫస్ట్లో అసలు తాగకపోతుండే. ఇప్పుడు కొంచెం డైరీ మిల్క్ యాడ్ చేసుకుందాం టేస్ట్కి. ఇప్పుడైతే గ్రైండ్ చేసే గ్రైండ్ చేసేసుకుందాం. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నేను ఫస్ట్లో తాగకపోతుండే, తాగుతుంటే అలవాటు అయిపోయింది. ఇప్పుడు చాలా బాగా తాగుతాను. ఇప్పుడు నేనైతే జార్లోకి తీసుకుంటా. అందులో తాగితే నాకు కొంచెం షేక్, కొంచెం మ్యాంగో షేక్ లాగా తాగబుద్ధి అవుతుంది. జార్లో పోసేసుకుందాం. చాలా యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం సబ్జా యాడ్ చేసుకుందాం. బక్కగా ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మంచి మంచి రెసిపీస్ తోటి మీ ముందుకు వచ్చేస్తాం. ఈ షేక్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. బక్కగా ఉన్న వాళ్ళు ట్రై చేయండి. నేను బక్కగా ఉన్నాను కాబట్టి ఇది ట్రై చేసి తాగాను. నాకైతే ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్మెంట్ కొంచెం కనిపించింది. ఇలా తాగుతూనే కొంత ఒక టూ త్రీ మంత్స్ తాగితే కొంచెం ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. బక్కగున్న వాళ్ళు వింటున్నారు కదా. సో మళ్ళీ ఇంకొన్ని వీడియోస్ కోసం మీ ముందుకు వచ్చేస్తాం. Until then bye bye.